సమగ్ర శిక్ష ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 6, 7, 9వ తేదీలలో నిరాహార దీక్షలను చేపట్టారు. 10వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు నిరవధిక సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మెలో భాగంగా ప్రతిరోజు వినూత్న నిరసన వ్యక్తం చేస్తున్నారు. 14వ తారీఖున చాయ్ కప్పులు పట్టుకొని చాయ్ తాగేంత సమయంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్య తీరుస్తానని అప్పటి పిసిసి అధ్యక్షులు, ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. 15వ తారీఖు ఆదివారం నాడు కళ్ళకు గంతలు కట్టుకొని వినూత్న నిరసన చేశారు. 16వ తారీఖు సోమవారం నాడు మోకాళ్లపై నిలబడి ప్లేకార్డులు పట్టుకొని తమ పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ సమగ్ర శిక్ష ఉద్యోగులు వినూత్న నిరసన చేస్తున్నారు. ఈ నిరవధిక సమ్మెలో భాగంగా మెదక్ జిల్లాలోని 500 మంది ఉద్యోగులు ఈ సమ్మెలో పాల్గొనడం వల్ల విద్యా వ్యవస్థ కుంటుపడుతుంది. సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు సమగ్ర శిక్ష ఉద్యోగులు మోకాళ్లపై నిలబడి నినాదాలను చేశారు.
We want! We want! సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత! సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత! సాధిద్దాం, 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 సాధిద్దాం. We want! We want! We want! We want! We want! We want! CM గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే సాధిద్దాం, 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 సాధిద్దాం. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.